మా ఊరు పొలాలు అయితే ఇక్కడ నుంచి చూడడానికి అయితే చాలా అందంగా అయితే కనిపిస్తుంటాయి. మీకు కనిపిస్తున్నాయి కదా ఈ పొలాలంతా కూడా మా ఊరు పొలాలే.
కడిగేసుకున్నాము నీట్గా. ఇప్పుడు ఇది వర్షం పడుతుంది, వెళ్ళిపోదాము గబాల్ నా ఇంటికి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మా girijanulu వండే ప్రత్యేక వంట అయితే మీ ముందుకు తీసుకురావడానికి అయితే జరుగుతుంది. అదేంటంటే saaru కూరతో pittu రెండు కాంబినేషన్ చాలా చక్కగా ఉంటుంది. ఆ వంట ఏ విధంగా తయారు చేస్తారు, ఎలా వండుతారు అనేది మీకు అయితే చూపిస్తాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, అలానే చాలా కొత్త కూడా ఉండబోతుంది. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు కావాలనుకుంటే కనుక మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము saaru kura తెంపుకోవడానికి అయితే వెళ్దాము. మా ఊరు పొలాలు అయితే ఇక్కడ నుంచి చూడడానికి అయితే చాలా అందంగా అయితే కనిపిస్తుంటాయి. మీకు కనిపిస్తున్నాయి కదా ఈ పొలాలంతా కూడా మా ఊరు పొలాలే. ఆ పొలం కిందనే గడ్డ అవుతుంది, అక్కడైతే వెళ్ళి మేము saaru kura అనేది తెంపుకుందాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, బ్రిడ్జి అయితే కొత్తగా అయితే వేస్తున్నారు. ఈ బ్రిడ్జి వేసి ఒక ఆరు నెలలు అయితే అవుతుంది. పాత కొట్టలే రోడ్ అనమాట ఇది. ఇంతకుముందు రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇప్పుడైతే బ్రిడ్జి వచ్చింది కాబట్టి పర్లేదు. పిల్లలు బడికి రావాలన్నా చాలా ఇబ్బంది అనమాట. ఎందుకంటే వర్షరేటి మీద పడింది అనుకో గడ్డ అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా పెద్ద గడ్డ వస్తుంది ఇది. ఇప్పుడైతే కాస్త పర్లేదు, బ్రిడ్జి చేశారు కాబట్టి. బళ్ళు కూడా అప్పుడు వెళ్ళేవి కావాలన్నమాట. ఇక్కడ వచ్చి ఇక్కడ నుంచి ఆగిపోయేవి. ఇప్పుడైతే బ్రిడ్జి చేశారు కాబట్టి బాగానుంది.
పీతలు పడుతున్నావా? ఉందా మరి అక్కడ? లేదా? సరే వచ్చే. మనం ఇప్పుడైతే saaru kura తెంపుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడైతే saaru kura ఉంది. బామ్మరి చూడు,
దా నరేష్ చూద్దాం రా.
పడిపోతున్నాను రా. అలా ఎక్కావా? నేను ఇలా ఎక్కుతా.
లేత అవి తీసుకోవాలి నరేష్.
లేత అవి తీసుకో.
అయితే ఇక్కడ లేవు నరేష్, ఇక్కడ లేవు, ఇక్కడ లేవు
లేవా ఫ్రెండ్స్? లేత అయితే మాత్రం ఇక్కడ మనకు లేవు అంటున్నారు బామర్ది. అక్కడైతే వెళ్ళి చూసుకుందాం రండి, చూపిస్తాను.
రా. మన శేఖర్ వెళ్ళి ముందుగానే ఆడు saaru kura తెంపుకుంటున్నాడు.
ఇప్పుడైతే మనం saaru kura ఎలా తెంపుకోవాలి రండి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో ఇలాంటి మనకు ఈ మధ్యలో ఉన్నది ఈ మొగ్గలాడిదే మనం తెంపుకోవాలన్నమాట. ఎందుకంటే కూర చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా వస్తుంది మనకు. ఇది చూస్తున్నారా, మొదలకి మనం తెంపుకోవాలన్నమాట. ఇలాగా ఇలా లేతదైతేనే మనకు తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు చూపిస్తాము ఎలా వంట చేస్తారు ఏటన్నది.
ఇలాంటివేనా ఫ్రెండ్స్?
అలాంటిదే
ఇదిగో ఇలాంటివి అయితే మేము తీసుకుందాము. అంటే ఇలాంటి మొగ్గలు తీసుకోవాలి
మొగ్గలు తీసుకోవాలి, ఎందుకంటే మెత్తగా ఉడుకుతుంది అనమాట.
నరేష్.
బామరిది
ఒరే వర్షం వస్తుందేట్రా,
వర్షమా
అదిగో చినుకులు వస్తున్నాయి.
చినుకులు పడుతున్నాయి భారతి.
ఓరే మా పని అయిపోద్దిరా.
అడుగుదాం, గొడుగులు కూడా తీసుకురాలేదు భారతి. మనం
మేము తెంపుకున్న కూర అయితే ఇలా శుభ్రంగా కడగాలి, ఎందుకంటే దురద అయితే ఉంటుంది ఈ కూరలో. మనం శుభ్రంగా కడిగేసి వంట అయితే చేసుకోవాలి.
కడిగేసుకున్నాము నీట్గా. ఇప్పుడు ఇది వర్షం పడుతుంది, వెళ్ళిపోదాము గబాల్ నా ఇంటికి.
ఫ్రెండ్స్ మేమైతే ఊరికైతే వచ్చాము. ఈ వాటర్ అయితే ఊట నుంచి అయితే వస్తుంది. ఈ వాటర్ అయితే చాలా కూలింగ్ అయితే ఉంటాయి, చాలా చల్లగా ఉంటుంది. కాళ్ళు అయితే కడిగేసి ఇంటికి అయితే వెళ్ళిపోతాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మా ఇల్లులో అయితే ఈ విధంగా అయితే ఉంటాయి అనమాట. గణేష్ ఒకసారి చూపించు. ఇలా అయితే ఉంటుంది మా ఇల్లు.
ఫ్రెండ్స్ మేము తీసుకొచ్చిన saaru కూరని ఈ విధంగా మనం చుట్టేసుకొని కుండలో అయితే పెట్టేసుకుందాం ఇలాగా.
ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మనకి ఎంత దాకా ఇది అవుతుందో అంత దాకా పెట్టేసుకొని రెడీ చేసేద్దాం.
ఫ్రెండ్స్ ఇదిగో మేమైతే పొయ్యిలో వాటర్ అయితే పెట్టుకున్నాము. ఎసరు ఎసరు వచ్చేంత ఆగాలి. మనం ఇప్పుడు pittu అయితే రెడీ చేసుకుందాము. ఆ లోపు ఇది అయితే ఎసరు అయితే వచ్చేస్తుంది.
బాగా గట్టిగా ఉంది వారిది ఇది. ఇప్పుడైతే మనం పిండిని వాటర్ వేసుకొని కలిపేసుకుందాము. బెల్లం అయితే ఆల్రెడీ తురిమేసుకుందాము.
మనం ఎక్కువ వాటర్ అయితే వేయకూడదు అనమాట. దానికి తగ్గట్టుగా పోసి మనము మెత్తగా వచ్చేంత వరకు కలుపుకోవాలి.
మనకు ఉండల్లాగా రావాలి.
చూడున్నారా, సరిపోద్ది వాటరు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేమైతే పాత్రని ఈ విధంగా కన్నం అయితే పెట్టుకుంటాము. ఎందుకంటే ఈ కన్నం నుంచి ఆవిరి అయితే మీదకి వచ్చి ఉడుకుతుంది అనమాట.
బామర్ది బాగానే ఉడుకుతుంది కదా
ఉడుకుతుంది మరి, బాగానే ఉడుకుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆకైతే మూద్దాము, ఆవిరి అయితే బయటకు రాకూడదు. ఇలా ఆకైతే మూసేయాలి, కొద్ది కూడా గ్యాప్ లేకుండా.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే పెట్టుకుందాం. ఇక్కడ
ఈ గిన్నె కూడా మూసేద్దాం, ఆవిరి బయటకు రాకుండా.
ఆవిరి బయటికి రాకుండా మనకు తడిగుడ్డ ఇలా చుట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకు నీట్గా ఉడుకుతుంది. ఫ్రెండ్స్ ఇటుపక్క అయితే pittu అయితే రెడీ అవుతుంది. దాని పక్కన మనకు చారు కూర అయితే పొయ్యిలో పెట్టేసుకున్నాము, ఇది కూడా రెడీ అయిపోద్ది. రెండు ఒకసారి అయిపోతున్నాయి. శేఖరు
మాయా
ఇలా తీయాలరా ఇది.
మెల్లకి మాయా చూడు ఆవిరి వచ్చేస్తుంది.
అవునరా ఆవిరి వచ్చేస్తుంది, జాగ్రత్త తీసుకోవాలా. ఓకే అయినట్టే ఉందిరా ఇది, ఇంకా అవ్వలేదురా.
కలిపే మాయా ఇది ఒకసారి.
pittu అన్నది మనకు వేడి వేడి pittu రెడీ అయిపోయినట్టే. శేఖరు మండ్రు రెడీ అయిపోయిందిరా.
మాయా సూపర్ ఉంది మాయ, చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది గంగా.
వాసన అయితే ఎలాగ వస్తుందంటే అలా వస్తుంది.
ఫ్రెండ్స్ బయటనైతే వర్షం పడుతుంది చూడండి. మేము వచ్చేటప్పుడే మధ్యదారి నుంచి తడుచుకుంటూ అయితే వచ్చాము. ఇప్పుడు చూస్తే ఏమో ఎక్కువ వర్షం అయితే పడుతుంది. నరేష్ ఏడు చేస్తున్నావు?
భారతి ఇదిగో భారతి తాలింపు చేస్తున్నాను సారు కూర గురించి.
సార్ కూర ఇది. అయ్యో తాళ్ళపై చేస్తున్నాడు ఇప్పుడు. ఉల్లిపాయలు పచ్చిమిర్చి టమాటాలు వేస్తున్నాడు.
మనకైతే pittu కూడా రెడీ అయిపోయింది గైస్. అక్కడైతే
pittu కూడా ఇదిగో రెడీ అయిపోయింది. ఇక్కడైతే మూత తీస్తున్నాము చల్ల కావాలనేసి, ఎందుకంటే చూస్తున్నారు కదా ఆవిరి అయితే ఏ విధంగా వస్తుందో. నరేష్ అయిందా?
బామర్ది అయిపోయింది భారతి.
ఈరోజు మా నరేష్ బావ చేసిన వంట అయితే చాలా బాగుంది. వాసన అయితే మంచి గుమగుమలాడిపోతుంది. నిజమే చెప్పడం మర్చిపోయాము, అక్కడ వేసిన సామాన్లు అయితే మీకు చూపించలేకపోయాము అనమాట. నరేష్ పర్లేదా?
భారతి పర్లేదు భారతి, చాలా మంచి వాసన వేస్తుంది.
దించే మరి ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇదిగో ఇప్పుడైతే దించేస్తున్నాము. ఇక్కడ పెట్టు, ఎలా ఉందో తిన్న తర్వాత అయితే చెప్తారు. ఎలా ఉందో చెప్పు తిన్న తర్వాత.
ఓకే ఓకే, మా పెద్దవాళ్ళు కూడా మాట్లాడిస్తాను నేను.
ఓకే ఓకే
ఇప్పుడు నాకే
Arem tar khaiter gadal saru saksi.
ఆ.
Abga saru saksi khaiter.
Baat Sunga
Eta se bontu saru sak.
Baat misa kaiter lah ya.
Kaitera sunga baat
Eta sungaba fedebul khud se.
Mon mon kholo se.
তাহলে ওরা মানুষ
Onda manro eku.
Banu mati dokri sunga বাত বান্ধে কালি ওরা মানুষ বলছে।
Manrusi.
వండాని మండ్రు ఓన్లీ.
হুম ওরা মানুষ একু কাইবার বলে
మంచిగా బొక్కలు
Kaibar bole.
Okay మారి సరిపోద్ది. బోలసే.
না মাছি আছে
మేము చేసిన వంటకం ఏ విధంగా ఉందో మా మాయ వాళ్ళకి అడుగుదాము, ఏ విధంగా ఉంది ఏంటి అన్నది. ఆ రోజుల్లో అదే తిని బతికి ఉన్న వాళ్ళు, అందుకే వాళ్ళకి ఫస్ట్ సారి అడుగుదాము. మాయా ఎలా ఉంది మాయా?
బాగుంది.
బాగుంది, బాగుంది.
బాగుందా?
చిన్నప్పుడు ఇలాగే తింటున్నాము.
ఇదే ఎక్కువ
ముందు చిన్నప్పుడు చిన్నప్పుడు ఇలాంటిదే
ముందు అవును మాయా.
ఇదే ఎక్కువ pittu తోప ఎక్కువ తింటుంది.
ఎక్కువ తింటుండేము.
అంటే ఈ జనరేషన్లో చాలా తక్కువ తింటున్నారు మాయా ఇవి.
ఇప్పుడు సరిగా తినట్లేదులే. ముందు అయితే ఇలాంటివి ఎక్కువ తినడం అయితే.